గీ దేశం, గీ భారతదేశం అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ ఉత్పత్తి చేస్తుందని ప్రజలకు ఉచితంగా అందిస్తారని ఎవరు అనుకోలే. కానీ వాళ్ళు ఉత్పత్తి చేయడమే కాదు, భారత ప్రజానీకానికి రెండవ డోసు మూడో డోసు మాత్రమే కాదు, ప్రపంచ ప్రజలకు వ్యాక్సిన్ అందించి కాపాడి ఆదుకున్న దేశం భారత్. ఇవాళ గుర్తుపెట్టు. మీకు తెలుసో తెలియదో, నాకు ఇప్పటికి గుర్తు, కరోనా వచ్చినప్పుడు అమెరికా కూడా మనం టాబ్లెట్ సప్లై చేసాం, ఇండియన్ టాబ్లెట్ సప్లై చేసాం, గుర్తుపెట్టు. ఇంకా స్థాయికి ఎదిగింది కాబట్టి మేము మళ్ళీ చాలా మీటింగ్లు పోయేది ఉంది, మా గురించి కొత్త కాదు. కానీ ఒకటే మిమ్మల్ని అడుగుతున్నది, self respect, developmental aspect, economical development అన్నిటికీ మిక్కిలి ఇవాళ మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నింటినీ కలవోసి కాపాడిన వ్యక్తి modi గారు కాబట్టి modi గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఇవాళ మల్కాజిగిరి మొన్న వచ్చిండ్రు వారు, మీరు చూసిండ్రు, వారు తబ్బిబ్బైపోయిండ్రు. ఆ జన ఆదరణ, ఆ ప్రేమను చూసి వారు ముగ్ధులైపోయిండ్రు. నేను పక్కకే ఉన్న కూడా చూస్తున్నాను. మూడు వందల డెబ్బై భారతీయ జనతా పార్టీగా, నాలుగు వందల పైసలకు ఎన్డీఏ టార్గెట్ గా పెట్టుకున్న దాంట్లో ఇవాళ ఇక్కడ కూడా పన్నెండు పైసీట్లు గెలిచేటువంటి ఆస్కారం ఉన్న వాతావరణం కనబడతా ఉంది కాబట్టి అందులో ఒకటి మల్కాజిగిరి కాబట్టి మొట్టమొదటిగా అడుగుపెట్టింది, మొట్టమొదటిగా శంఖారావం ఊదింది మల్కాజిగిరి కాబట్టి దయచేసి అంత గంభీరమైన ఈ సందర్భంలో మీరందరూ కూడా ఇవాళ modi గారికి ఆశీర్వదించమని చెప్పి, నన్ను కూడా ఆశీర్వదించమని చెప్పి కోరడానికి ఇక్కడికి వచ్చిన కాబట్టి.